బాపట్లలో ఆగిపోయిన మెడికల్ కాలేజీని శాసనసభ మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి సందర్శించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పేదలకు అవసరమైన మెడికల్ కాలేజీలు నిర్మించకుండా అమరావతిలో లక్షల కోట్ల వర్షపు నీటిలో కలిసేలా చేస్తున్నారని చంద్రబాబు నాయుడుపై విమర్శలు గుప్పించారు. వైసీపీ ప్రభుత్వం ప్రారంభించిన 17 మెడికల్ కాలేజీలలో 7 ఇప్పటికే పూర్తయ్యాయని గుర్తు చేశారు. బాపట్ల మెడికల్ కాలేజీ పేదవాడి ఆస్తి అని, దీనిని ప్రైవేటీకరణ చేస్తే పోరాటానికి సిద్ధమని హెచ్చరించారు.
స్థలం కేటాయిస్తే అయిపోయిందా అని అడుగుతున్నారు. ఒక్క పాడేరు కాలేజీ మాత్రమే మొదలైనట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. వివో మేము ఇవాళ ఇది పాడేరు కాలేజీ పూర్తి మీరు చూడలేదా అని అడుగుతా ఉన్నారు. ఆ గుంటల్లో నీళ్ళలో నిలబడి ఈరోజు కోట్లాది రూపాయలు ఇంతవరకు ఒక ఇటుక పెట్టడం చేతకాల. అలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడతారా? ఇవాళ ఇంత అద్భుతమైనటువంటి కాలేజీ ఈ ప్రాంతానికి, బాపట్లకి, బాపట్ల రూపురేఖలే మారిపోయేటువంటి ఒక గొప్ప టర్నింగ్ పాయింట్లో ఈరోజు వచ్చి తగుదలమ్మ వచ్చారు, దొంగ మాటలతో వచ్చారు, ఈవీఎం మోసాలతో వచ్చారు, ఏ రకంగానూ వచ్చారు, దొడిదోని వచ్చారు, ఏ రకంగా వచ్చారు. వచ్చి మీరు బడాయి మాటలు మాట్లాడితే చాలా అసహ్యంగా ఉంటుందని, దయ్యాలు వేదాలు వలించడంలాగా ఉంటుందని, ఇప్పటికైనా పేదవాడి పక్షాన్ని కనికరించండి. ఈ కాలేజీలు ఏవైతే ఉన్నాయో తీసుకొని వచ్చాం 17 కాలేజీలు ఖచ్చితంగా గవర్నమెంట్ నిర్మించాలి. 8,400 కోట్ల రూపాయల్ని మనం దీని కింద నాబార్డులో శాంక్షన్ తీసుకున్నాం. ఈయనన్నాడు ఇక్కడి నుంచి తరలించారు, అక్కడి నుంచి తరలించారు, సంక్షేమ కార్యక్రమాలకు ఇచ్చారంటే ఇస్తే ఇచ్చాడేమోనాయా 100-200 కోట్లు. ఏంది నీ బాధ ఏంది? ఏమన్నా జేబులో పెట్టుకున్నాడా మీలాగా? పేదవాడికి ఇచ్చాడు. కోవిడ్ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, అవసరమైతే కొన్ని చేసాం.